హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా డేస్ అవుతుంది కదా లాంగ్ వీడియో తీయక. సో ఈ రోజు అయితే నేను లాంగ్ వీడియోతో వచ్చేసాను. మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇప్పుడు టైం అయితే వచ్చేసి 6:30 అవుతుంది మార్నింగ్. సో మేమైతే మార్నింగే బయలుదేరామన్నమాట. ఎక్కడికి అని అనుకుంటున్నారా? చెప్తాను. యాక్చువల్లీ మైసిగండి టెంపుల్ ఉంటుంది కదా, అమనగల్లో శ్రీశైలం హైవేలో ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అమ్మవారిది, మైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ అక్కడ చాలా మట్టుకి ఈ ఆటలు, కోళ్ళు కోసుకొని అండ్ వడి బియ్యము, బోనాలు అయితే ఎక్కిస్తారు చూడండి. ఫైనల్గా మేమైతే మైసిగండి టెంపుల్కి అయితే వచ్చేసాము. సండే కదా, ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. మంచిగా అనిపించింది అనమాట అక్కడ చూస్తే. జాతర అవుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఎర్లీ మార్నింగే బయలుదేరాం కాబట్టి ఆకలేస్తుందని టిఫిన్ అయితే అందరము కలిసి టిఫిన్ చేసి ఇంకా యాటను కోయడానికి అయితే సిద్ధమైతే అయిపోయామన్నమాట. అండ్ రెండు కార్లకి పూజ అయితే కంప్లీట్ చేసుకొని యాటనైతే కోయడానికి రెడీ అయిపోయాము. కొంచెం సతాయించింది జల్తి ఇవ్వడానికైతే. సో ఫైనల్గా అయితే ఇచ్చేసింది అనమాట. కొంచెం హ్యాపీ అనిపించింది, కొంచెం టెన్షన్ అయింది, హ్యాపీ అనిపించింది. బట్ నో ప్రాబ్లం, జల్తికి అయితే ఇచ్చింది. ఇంకా ఏం చేయాలి ఇప్పుడు, నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. సో అమ్మవారికి వడి బియ్యము అండ్ బోనం అయితే సమర్పించడానికైతే మమ్మీ అన్నీ అయితే సిద్ధమైతే చేస్తుంది. అంటే టెంపుల్లోకి వెళ్ళడానికి వడి బియ్యం పోయడానికి ఏమేమి అవసరమో అండ్ అమ్మవారికి ఏమేమి సమర్పించాలో అన్నీ అయితే చూస్తుంది అనమాట. ఆల్రెడీ the బోనం అయితే కుదిర్చి పెట్టిందనమాట. సో ఫైనల్గా ఒక 5 మెంబర్స్ వడి బియ్యం అయితే కలపాలి ఖచ్చితంగా అనేసి, సో మేమైతే వడి బియ్యం అయితే కలుపుతున్నాము. 5 మెంబర్స్ కలిపి అయితే అన్నీ రెడీ చేసుకుని వెళ్తున్నాము. అండ్ ఇంకొక విషయం ఏం చెప్పాలి అని అనుకుంటున్నాను అంటే, మీరు ఎప్పుడైనా మైసిగండికి సడన్ ప్లాన్తో వచ్చినా కూడా, బ్యాచిలర్స్ వచ్చినా కూడా, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినా కూడా అక్కడ వంట చేయడానికి చాలామంది ఉంటారు. అండ్ మీకు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది, రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఎంజాయ్ చేయడానికి సౌండ్ బాక్సెస్, స్పీకర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఫ్రెండ్స్తో వచ్చినా కూడా మీరు అది తీసుకెళ్ళాలి, ఇది తీసుకెళ్ళాలి, గ్యాస్ తీసుకెళ్ళాలి అన్న ప్రాబ్లం అయితే ఎవ్వరికీ ఉండదండి. అక్కడ మీకు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఇదైతే మీకు తెలుసుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, మీకు తెలుసా లేదా అనేది. ఇంకా ఫైనల్గా మేమైతే బోనము అండ్ వడిబియ్యం అయితే తీసుకుని టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ ఎంత పెద్దగా ఉంటుందంటే చెప్పలేనంత పెద్దగా ఉంటుందండి. వేల వేల మంది పడతారనమాట. అంత పెద్ద బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట టెంపుల్. ఇట్లా అమ్మవారి దగ్గరికి లోపలికి, టెంపుల్ లోపలికి అడుగు పెడితే చాలు, అసలు మనసంతా చాలా హ్యాపీగా పీస్గా ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ ముడుపులు ఏంటి అని అనుకుంటున్నారా? చాలా గట్టిగా మొక్క అయితే మొక్కుకొని ముడుపు అయితే కట్టాలి. లైక్ అంటే పిల్లలు లేని వాళ్ళకి, ఏదైనా బాధ ఉన్న వాళ్ళకి గట్టిగా మొక్కుకొని ముడుపు కడితే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుందనమాట. సో ఫైనల్గా ఫస్ట్ అయితే మనము ఆ ఎల్లమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత ఇంకా మనం మైసమ్మ అమ్మవారిని చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుందన్నమాట అమ్మవారు, చాలా గంభీరంగా ఉంటుంది. సో అమ్మవారిని దర్శనం చేసుకుని వెనకాల సైడ్ రావాలి మీరు ఖచ్చితంగా. మీరు ఎవరైనా రాకపోతే నెక్స్ట్ టైం వచ్చినా కూడా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వెనక సైడ్ వెళ్ళండి. చాలా పెద్ద పుట్ట ఉంటుంది, పుట్టలోనే వెలిసిందంట అమ్మవారు. సో ఇంకా మేమైతే ఐదుగురం కలిసి అమ్మవారికి ఒడి బియ్యం అయితే పోసామన్నమాట. ఇంకా మేమైతే రూమ్ అయితే రెంట్కి తీసుకున్నాను, రూమ్స్ అవైలబుల్ ఉంటాయి అని చెప్పాం కదా. యాటను కట్ చేసిన తర్వాత అక్కడ చాలా బిజీ బిజీగా ఉంటారు కాబట్టి సో యాటను కట్ చేయడానికి టైం పడుతుంది అనేసి మేమైతే అందరం కలిసి స్నాక్స్ అయితే తింటూ ఉన్నాము. మా తాత ఉన్న అక్కడ కూర్చున్నాడు, మా తాతతో మాట్లాడుతూ ఇంకా కొన్ని కొన్ని అట్లా ముచ్చట్లు పెడుతూ మా బావ వాళ్ళతో ముచ్చట్లు పెడుతూ అలా కూర్చొని ముచ్చట్లు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. మా మమ్మీ, మా పిన్ని, మా అక్క ముగ్గురు కలిసి ఇంకా వంటలు అయితే చేస్తూ ఉన్నారనమాట. మేము ఉన్న బిల్డింగ్ వెనకాల సైడ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి. ఎంత బాగుందో, నాకైతే ఊర్లో ఉన్న అట్మాస్ఫియరే అనిపించింది, మా ఊరికి వెళ్ళినట్టు అనిపించింది. సో ఫైనల్గా మేమైతే అలా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దావత్ అంటే ఏంటి, చుక్కా ముక్క అని అంటారు కదా. సో ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫైనల్గా ఏంటి అని అంటే దావత్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. నాన్ వెజ్ తినడము అండ్ డ్రింక్ చేయడము ఇవన్నీ. ఇంకా మా పిల్లలతో ఆడుకుంటూ మేము ఉంటే ఇక్కడ వంటలు కంప్లీట్ చేసేలోపు వాళ్ళు స్నాక్స్తో అయితే డ్రింక్ అయితే స్టార్ట్ చేశారనమాట మా బావగారు.
హాయ్ పండు.
ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసాడనమాట. చాలా లేట్గా వచ్చాడు. ఆల్మోస్ట్ మా హస్బెండ్ రావడానికి ఒక 3 ఏమో అయిందనమాట. తను స్కూల్ పిక్నిక్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఖచ్చితంగా రావాలి అని అంటే వచ్చారనమాట. ఇంకా రాగానే కాసేపు మాట్లాడుకొని డ్రింక్ అంటే దావత్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మేమేం చేస్తాము, నార్మల్గా మాట్లాడుకుని ముచ్చట్లు పెట్టి పిల్లలతో ఆడుకోవడమే కదా మా దావత్ అంటే. సో అది మేమైతే అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఫైనల్గా దావత్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ సన్సెట్లో ఫొటోస్ అయితే దిగాను. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టెంపుల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటే నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి, క్లియర్ చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి.